వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అటు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను క్షేత్రస్థాయిలో ప్రజల మధ్యకెళ్ళి తీవ్రంగా ఎండగడుతూనే, మరొక వైపు కింద స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాళ్ళ పార్టీ బలోపేతం మీద పెద్ద ఎత్తున దృష్టి పెడుతూ ఉన్నారు. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఆ పార్టీ ముఖ్య నాయకులతో నియోజకవర్గ స్థాయి వరకు కానీ ఇంకా కిందకు వెళ్ళి జూమ్ కాన్ఫరెన్స్లు ఏర్పాటు చేసుకుంటే ఈ పార్టీ ముఖ్య నేతలు ప్రధానంగా వాళ్ళు ఇప్పుడు ఒక బిగ్ టార్గెట్గా పెట్టుకున్నది పదహైదు లక్షల మందికి వైసీపీలో బాధ్యతలు ఇవ్వాలి క్షేత్రస్థాయి నుంచి, ఓ బూత్ కన్వీనర్ నుంచి అక్కడి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు పదిహేను లక్షల మంది పార్టీ నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలి. అంటే ఏదో ఒక బాధ్యతలు వాళ్ళకి ఇవ్వాలి పార్టీ పరంగా. సో that రాష్ట్ర స్థాయి నుంచి కూడా దిశానిర్దేశమైన ఏదైనా మెసేజ్ అయినా ఏవైనా ఆదేశాలైనా మొత్తం ఒక్కసారిగా ఆ పదహైదు లక్షల మందికి కూడా మెసేజ్ చేరవేసే విధంగా ఈ సిస్టాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పి, అది కూడా ఫిబ్రవరి మొదటి వారం వరకు పూర్తి చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు అంటూ తాజాగా కూడా ముఖ్య నాయకులు ఒక జూమ్ కాన్ఫరెన్స్ పెట్టి కింది స్థాయి నాయకత్వానికి ఒక clear cut guidelines and clear cut ఒక టార్గెట్ అయితే పెట్టారు, అప్పట్లో పూర్తి అవ్వాలి అని. ఇప్పటికే దీన్ని ఒక ఒక ప్రాజెక్ట్ లాగా కడప, మడకశిర, వేమూరు, పుంగనూరు ఇందులో మొదట ఒక ప్రాజెక్ట్ లాగా దీన్ని ఎగ్జిక్యూట్ చేసి అక్కడ పూర్తి అయిపోయినాయట క్షేత్రస్థాయి నుంచి ఆ నియోజకవర్గ స్థాయి వరకు. రాష్ట్రం మొత్తం కూడా ఈ విధంగా అయిపోవాలి, పూర్తి అయిపోవాలి. మనం ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా శ్రేణులన్నీ యాక్టివ్గా పనిచేయాలి అని. సో ఇప్పుడు వైసీపీ ఈ నిర్ణయం తీసుకోవడం ప్రధానంగా వాళ్ళ పార్టీ యొక్క స్ట్రక్చర్ని స్ట్రెంగ్తెన్ చేయడం, వాళ్ళ పార్టీ యాక్టివిటీస్ని మరింత పెంచడం. మామూలుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా ఆ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉంటారు. ఇప్పుడు కింది స్థాయి వరకు కూడా మొత్తం ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేసి కింది స్థాయి కమిటీ నుంచి రాష్ట్ర స్థాయి కమిటీ వరకు వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ జరిగి వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఎస్టాబ్లిష్మెంట్ జరిగి సో పొలిటికల్గా వైసీపీకి సంబంధించి వాళ్ళ యాక్టివిటీస్ పెరుగుతాయి. పార్టీ ఆర్గనైజ్డ్గా ఒక స్ట్రెంగ్త్ను పెంచుకుంటుంది, ఆ పార్టీ యొక్క స్ట్రక్చర్ బలోపేతం అవుతుంది. సో that ఏ కార్యక్రమాన్ని పిలిపించినా కూడా పెద్ద ఎత్తున దాన్ని విజయవంతం చేయడం కోసం వైసీపీ ఈ విధమైనటువంటి ఒక ప్రణాళికతో ముందుకెళ్తూ ఉన్నారు.
And at the same time ఈ పదహైదు లక్షల మందిని కమిటీల్లోకి తీసుకొని వాళ్ళని ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుని కూడా కొందరు సీనియర్ నాయకులను అందుబాటులో ఉంచుతూ ఉన్నారు. సో కొన్నిసార్లు ఇది మొత్తం పాజిటివ్ వేలోనే చూడక్కర్లేదు, దీన్ని అడ్మినిస్ట్రేటివ్ పరంగా చాలా జాగ్రత్తగా కనుక హ్యాండిల్ చేయకపోతే కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక పదవి ఇచ్చేస్తున్నారు కదా, దీన్ని కనుక అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా చాలా నీట్ క్లీన్గా కనుక హ్యాండిల్ చేయకపోతే కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఇంటర్నల్గా కూడా. అటువంటివి జరిగితే డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది. అటువంటివన్నీ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక జాగ్రత్తగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తే ఇటువంటి ఇటువంటి విషయాల్లో కనుక ఎక్కడైనా కనుక కొందరు అంటే ఏ పార్టీలోనో కోవట్లు అనబడే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. అటువంటివి ఏమన్నా కనుక ముదిరి ఇటువంటి కమిటీలు వీళ్ళు ఏదైతే ఒక స్ట్రక్చరల్ స్ట్రెంత్ని పెంచుకోవడం కోసం కమిటీలు వేసుకుంటున్నారు, అట్లా కొన్ని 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 ప్లేస్లో ఉన్న వాళ్ళు కనుక డిస్టర్బ్ చేశారు అంటే మొత్తం స్ట్రక్చరే దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. సో ఇంటర్నల్గా కాన్ఫ్లిక్ట్స్ ఏవీ లేకుండా వీళ్ళు కనుక దీన్ని కనుక విజయవంతం చేసుకోగలిగితే ఈ కమిటీలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు లక్షల మందితోటి ఈ కమిటీలు కనుక పూర్తి అయ్యాయంటే తర్వాత బై డిఫాల్ట్గా వైసీపీ పిలిపించే కార్యక్రమాలు ఇప్పటికంటే కూడా మరింతగా రీసౌండ్ ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో జనం ముందుకు రాబోతున్నారు కాబట్టి వచ్చే సంవత్సరం ఏకంగా పదిహేను నెలలకు పైగా పాదయాత్ర చేసే ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఆయన సో అప్పుడు ఏదైనా వైఎస్ జగన్ గారు జనంలోకి వచ్చినా కూడా ఎక్కడికక్కడ కమిటీలు కనుక ఉంటే అవి చాలా యాక్టివ్గా ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి కార్యక్రమాన్ని జగన్ గారి పర్యటనను కూడా విజయవంతం చేయొచ్చు ఆర్గనైజ్డ్గా అని. మామూలుగానే ఆయన బయటకు వస్తే విపరీతమైన జనం. ఇప్పుడు వైసీపీలోనే కనుక ఎవరికి వాళ్ళ కొన్ని కొన్ని బాధ్యతలు ఇచ్చుకుంటూ పెట్టి అంటే వర్క్ డివైడ్ చేసుకుంటూ వెళ్ళారు అనుకోండి, మరింత సమర్థవంతంగా వైసీపీ కార్యక్రమాల అమలు సాధ్యమవుతుంది అన్నది వాళ్ళ పాయింట్. చూద్దాం, మొత్తం కమిటీలన్నీ అయిపోయి ఇవన్నీ కనుక యాక్టివ్గా పనిచేయడం స్టార్ట్ చేసినప్పుడు దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు అన్నది మనకు ఒక క్లారిటీ వస్తుంది.